చిబురం వకడ సిల్క్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం ఆ కాల్ ని లేవలేదస వెంకీ ఏంటి వెంకీ ఈ టైం వచ్చా? నీతో నిద మాడె బాన ఉంది. చెప్తా. ఏ బాగా ఏదో రొక్కుందా? ఆ సరిగా నువ్వు మమ్మల్ని చూసే ఆ మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు రావడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ బిలాల్ రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే పూజ చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసేనా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఎక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బినిగారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్ప అయిపోయింది బుద్ధి తక్కువే వేసాను చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేశామరా అయ్య బాబు తప్పు కదా వదిలేయండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిన్నిగారు తప్పునక్కే ఆ తప్పని ఒప్పుకుంటున్నార కదయ్య ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి 11 అయిందా కొమ్మ ఉంచాడు కదా ఉంది సంబంధం ఉంది పదవన గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు ఎయిర్ ఎయిర్పోర్ట్ రామన్ చెప్పాడు నీ కొణలపడి ఆ సంగతి మట్టుపాయం ఇప్పుడు నా నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు బర్తింది నువ్వు వాడు కారణం ఈ పదమంచిే కదా యా రూపిణి ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో వెనక్కి తీసుకురాగలం గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం నువ్వు నువ్వు ఎలా పోతే నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఎదవనందుకు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవ కలియంంటగా అలా అయిపెడి మీకు ఏ మళ్ళీ గొడవ కెర్తావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారగా టై ఆ ఆ ఇంటిలే వందలేని పట్టుకోవడానికి తప్ప ఎన్నાળేలా బేవరస్ తిరుగుతావరా ఇన్నాళనే ఏం ఫిక్స్ అవ్వలేదండి కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దా ఉంటే వీడికి రావడం లేదు వాళ్ళ వంక అదులా చూస్తున్నాంట ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూస్తాను ఏదో మోకలు వేసుకునే చదక ఆ గొంతు ఆ వాళ్ళకని చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎదవలతో డిస్కస్ చేయను నేను చేస్తా మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగఢ్ సెంటర్ లో కాసేసి నన్నే చూస్తాడంట వాడు సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండి ఇవన్నీ ఆ జగదాంబ సోదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కి కెప్పి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపటైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామను ఫీల్ ఓకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు అరే సోరే బాల్ బాలి బాస్కెట్బాలు ఆడాలి మీలాంటి మాస్ నా కొడుకులాడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఇలాగే ఉంటుంది ముందు కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలున్నారని చూడ రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసగా రా రే ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడు వాడిని ఏదో ఓడి చేయాలరా వాడిని వదలొద్ద దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చిందే నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పుడింగువా తెల్దా ఎవ్వ మనం మాను వావ్ వావనరు ఇలాగే ఉంటుంది

ప్రపంచాలు ప్రతి ఒక్కడు ఏదో పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించలే ఎలాంటి పనులు మేము చేయవు డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు కంపెనీస్ నిద్రపోతున్నాడు ఏంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికెందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళితే అక్కడ తాళం ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతున్నా ఎవరితోన తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకరమణి సార్ ఇదయ్యా రాంప్రసాదు నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు ఏళ్ళ తర్వాత అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు కులాసేనా శుభవార్త చెబుదావని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే సరిగా సడైపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా అందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురిజీ అదే మరి ఇప్పుడు బిల్ల పంట నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తి ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీ చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏమీ వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అపో అవుతాం చేసుకుంటాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురుజీ ఏంటంట్రా ఇంత నుంచి మీకు ఎదుగుతున్నాను రా ఇక్కడేం చేస్తున్నారు ఏ మన టైం బాగుందిరా ఎవడన్నా అప్పిస్తానాడా ఏంటి కాదురా ఉద్యోగులు ఇస్తారమ్మన్నాడు గురుజీ చూసారా చదువులో చెప్పింది నిజమే మరి శుక్రమాదేశ్ మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్కారం ఆయన నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది ఉంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను కదా గారు ఆహా పేర్లో దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసి కుల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఏంటి ఫీల్ అవుతున్నాడు ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం Ha <laughs> ha. చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినేవి బాబు నేను జనరల్ గా చైనీస్ ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాటరీ అంటే తక్కువ ఉంటది కదా అరేమోడిని మేము కూడా ఇదే ఫాలో అవుతాం ఎందుకు మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా హెచ్పి సి ఎల్ హెచ్పి సి ఎల్ దేనికి సార్ దేనికేంటి ఉద్యోగం చేయడానికైతే మీకు ఎందులో కావాలో చెప్పండి ఏంటి ఆ డిస్కషన్స్ మాకు నీ చాయిస్ అనుకోలేదు మీరు సడన్ గా జింక్ అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది అదే అదే జేసీ గారు టోబుల్ పెట్టుకుని ఉంచుకోవాలి వీటిలో టోబులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలి ఇంత మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవడం మాకు రాదు వాళ్ళకి అడతారులే ఇంతకీ మీకు జిఎం కావాలన్నా ఏ జిఎం కావాలన్నా జిఎం అడిగితే ఎలా ఉంటుందంట ఏ జిఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది ఏ జీఎం ఇప్పించండి సార్ అనుకున్నా నువ్వు ఇది జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏ అంటే అసిస్టెంట్ జనరల్ కూర్చోండి మాకు జిఎం కావాలి సార్ సరే కానీ భగవాన్ ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా అయితే నాకు జింక్ నాకు స్టీల్ నాకు కన్ఫ్యూజ్ అందరికి ఒక చోటి ఇప్పించండి సార్ కలిసి పని సార్ జీతం ఏంటండి థర్టీ థౌజండ్ ఐతే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వక్కలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావు భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటా మా ఎడబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు మాకంత పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు విషయంలో అసలు డబ్బులో నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం మొదలైంది ఉద్యోగ దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెల నెల ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివి చదువుకే అబ్బాబే దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వరుసాలి ఒక పాతికి వేలిస్తే ఇస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షీల్ బ్యాండ్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బుంటే కష్టం గానీ నా కెరటి కొండ అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే ఆ గోల్సేవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇదిగో తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరరావు గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఎవరు భగవాన్ గారు ఎవరు క్లోజ్ ఫ్రెండ్స్ సరే సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇదే ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు కూడా నీ భగవాన్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ దొరికింది తక్కువ నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కోపడకండి రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేషియా లో కావాలన్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటా లేవయా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయ సార్ గ్రేట్ మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాక వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు టెస్ట్ ప్రిపేర్